భారతమాత ముద్దు బిడ్డలుగా భారతమాత సంఖ్యలు తెంచడానికి వేల వేల మంది తన ప్రాణాలని భారతమాత కోసం త్యాగం చేసినటువంటి సందర్భం, లక్షల మంది జైళ్ళల్లో మగ్గి దేశానికి స్వతంత్రాన్ని తెచ్చుకున్న సందర్భం, ఇవాళ మనం ఎగిరేస్తున్నటువంటి మూడు రంగుల మువ్వన్నెల జెండా త్యాగాల ఫలితాల వల్ల వచ్చినటువంటి జెండా ఈ జెండా. ఈరోజు మన నుంచి విడిపోయినటువంటి పాకిస్తాన్ అనేక సంవత్సరాలుగా దొడ్డిదారిన దొంగ పద్ధతులలో టెర్రరిస్టులను ప్రోత్సహించి మన దేశంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాన్ని హరిస్తున్న సందర్భంలో ఇవాళ మోడీ గారు తీసుకున్న నిర్ణయం యావత్ దేశమంతా కూడా హర్షించింది. భారతమాతను రక్షించుకోవడానికి, భారతమాత ముద్దు బిడ్డలైన భారత ప్రజల్ని రక్షించుకోవడానికి వారు చేస్తున్న కృషి, వారు పడుతున్న తపన ఇవాళ వెలగట్టలేనిది, దాన్ని మాటల్లో చెప్పరాంది. కాబట్టి ఇవాళ మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, మనం అనుభవిస్తున్న స్వతంత్రం త్యాగాల ఫలితాల వచ్చినటువంటి ఇది. కాబట్టి ఇవాళ దేశాన్ని ఐక్యంగా నడపడంలో, దేశాన్ని ప్రశాంతంగా ఉంచడంలో భారతమాత ముద్దు బిడ్డలుగా మనందరం ఐక్యం కావాల్సిన అక్కర ఉన్నది. మనందరం మోడీ గారికి మద్దతు ఇవ్వాల్సిన అక్కర ఉన్నది. భారత ప్రభుత్వానికి మరింత స్ట్రెంథన్ చేయాల్సిన అక్కర ఉందని చెప్పి భావించి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా తిరంగా జెండా ర్యాలీని ఏదైతే నిర్వహిస్తా ఉన్నామో అన్ని రాష్ట్రాలలో పదిహేడవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ట్యాంక్ బండ్ మీద tiranga rally నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ అడ్వకేట్లుగా, డాక్టర్లుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, యువకులుగా, మహిళలుగా, వ్యాపారులుగా ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా సాయంత్రం ఏడు ఐదు గంటలు జరిగేటువంటి ఈ తిరంగా ర్యాలీలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అపార్ట్మెంట్లలో ఉన్న ప్రజలు కావచ్చు, కాలనీలలో ఉన్న ప్రజలు కావచ్చు, బస్తీలలో ఉన్న ప్రజలు కావచ్చు, అందరికందరూ కుటుంబాలతో సహా ట్యాంక్ బండ్ మీదకి వచ్చి తిరంగా ర్యాలీలో పాల్గొని భారతదేశ ఐక్యతని, భారతదేశ యొక్క గొప్పతనాన్ని, మోడీ గారికి సంపూర్ణమైన మద్దతు ఇవ్వడానికి పాల్గొనవలసిందిగా వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.